నమస్తే అండి, నా పేరు రామకోటి రెడ్డి. మాది శ్రీ సాయి ఎంటర్ప్రైజ్ narasaraopet. ఆఫీస్ వచ్చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర. మా దగ్గర వచ్చేది అంటే horticulture, sericulture, agriculture plus dairy సంబంధించిన అన్ని ఐటమ్స్ మా దగ్గర ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే 52cc brush cutter అంటాం దీన్ని, బ్యాక్ ప్యాక్. ఇది దీనివల్ల ఏంటంటే దీన్ని multipurpose గా యూస్ చేయొచ్చు. మనం తోటలో దున్నుకోవడానికి కానీ, పాదులు దీన్ని చూస్తే డిఫరెంట్ ఐటమ్స్ మనం యాడ్ చేయొచ్చు అనమాట multipurpose లాగా. ఇదేంటంటే సపోజ్ మనం ఆకుకూరలు కానీ మిరపతోటలు కానీ వేసినప్పుడు దాని మధ్యలో దున్నుకోవడానికి పనికి వస్తుంది. దీని విడ్త్ వచ్చేసి 1 ఫీట్ వస్తుంది అనమాట. అంటే 1 ఫీట్ కన్నా పొడుగు దేంట్లో అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు సపోజ్ మీరు తోటలో దున్నుకోవాలి, చెట్టు చుట్టూ పాదు చేసుకోవాలా, నేలంతా గుల్లగుల్ల చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఐటమ్ వాడుకొని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలానే కాకుండా మీరు సపోజ్ ఇది కొత్త ఐటమ్ ఒకటి వచ్చింది మన దగ్గర ఇప్పుడు. ఇది మనం గిరిక్ కట్ చేసుకోవడానికి అనమాట. వైర్ బాక్స్ వేసినప్పుడు ఏమైందంటే వైర్ తెగుతూ ఉంటుంది. సపోజ్ ఇది వేసామనుకోండి, ఇది తెగే ఛాన్స్ ఉండదు. పూర్తిగా అరిగిపోయినప్పుడు మళ్ళీ మనం కొత్తది తీసుకొని వేసుకోవచ్చు అనమాట. సేమ్ అలానే ఇది దీన్ని ఒట్టో టిల్లర్ అంటారనమాట. ఇది యాక్చువల్గా దీనివల్ల యూజ్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ మనం పసుపు కానీ మొక్కజొన్న కానీ చెరుకు కానీ వేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే 9 ఇంచెసే వేస్తారు, 10 ఇంచెస్ దాకా వేస్తారు. ఇది వచ్చేసి ఏంటంటే 9 ఇంచెస్ వస్తుంది అనమాట. దాంట్లో విడ్త్ తక్కువ ఉన్న దాంట్లో ఇది వాడుకోవడానికి బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది సపరేట్ గేర్ బాక్స్ ఏమి ఉండదు. Brush cutter gear box use చేయడం వల్ల పనిచేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి అనమాట వాటర్ పంప్. ఇది సపోజ్ ఇదేంటంటే సపోజ్ మాకు 20 సెంట్లు స్థలం ఉంది, లేకపోతే dairy ఉంది, మీకు అక్కడ కరెంట్ ఫెసిలిటీ ఉండదు. ఈ బ్రష్ కట్టర్కి ఏం చేస్తామంటే ఇది తీసేసి దీని ప్లేస్లో ఇది బిగించుకొని చిన్న తొట్టి కానీ లేదా పారే కాలువలో ఇది పెట్టేసి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది అంగళం నుంచి అంగళంన్నర దార వస్తుంది మనకు బయటికి. ఇది వచ్చేసి చైన్సా అనమాట. ఇది కూడా దీనికి ఈ గేర్ బాక్స్ తీసేసి ఈ గేర్ బాక్స్ దగ్గర ఫిక్స్ చేసుకున్నాం. సపోజ్ మీకు ఈ హైట్లో మొక్కలు ఉన్నాయి, ఇదే brush cutter పెట్టి ఇది మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది 12 ఇంచెస్ నుంచి 14 ఇంచెస్ మొక్క ఉంటుంది కదా, ఏదైనా కట్ చేసుకోవచ్చు మనకి. ఇది కూడా సేమ్ పర్పస్ అనమాట, మనం గెరిగ్గా కట్ చేసుకోవడానికి పనికి వస్తుంది వైర్ బాక్స్ లాగా. దీనికి వచ్చేసి ఏంటంటే ఇంకా మనం వచ్చేసి 80 పళ్ళ blade. 80 పళ్ళ blade వచ్చి యూజ్ ఏంటంటే జొన్న కోసుకోవడానికి కానీ, వరి కోసుకోవడానికి కానీ, లేకపోతే ఇంత ఎత్తు వైఆర్బా మొక్కలు పనికిరాని గెరిక ఉంటుంది, అది మొత్తం కట్ చేసుకోవడానికి ఇది పనికి వస్తుంది. సేమ్ అలానే 2 టీత్ blade అంటాం దీన్ని. 2 టీత్ blade వచ్చే పర్పస్ ఏంటంటే ఇప్పుడు మీకు ఈ గెరిక ఉంది కదా, సన్న గెరిక, ఈ సన్న గెరిక కానీ జొన్న కానీ అన్నిటికీ పనికి వస్తుంది ఇది కూడా.
తర్వాత ఇది వచ్చేసి దీన్ని మనం ప్యాడీ గార్డ్ అంటాం. ఈ ప్యాడీ గార్డ్ వల్ల యూజ్ ఏంటంటే ఇప్పుడు మీరు సపోజ్ వరి కానీ జొన్న కానీ కోసేటప్పుడు ఇది పెట్టలేదనుకోండి, చల్లా చెదురుగా పడిపోయింది. అదే ఇది పెట్టామనుకో మనకు ఒక కుప్పలాగా పక్కన పడిపోతుంటుంది అనమాట. నీట్గా ఆ కుప్ప తీసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు మనం. ఇంకోటి ఏంటంటే ఈ బ్రష్ కట్టర్లో వచ్చేసి డిఫరెంట్ ఉంటాయి. ఒకటి 2 స్ట్రోక్ అని, ఒకటి 4 స్ట్రోక్ అని. 2 స్ట్రోక్కి 4 స్ట్రోక్కి తేడా ఏంటంటే 2 స్ట్రోక్ వచ్చేసి 2T oil కలుపుతాం, లీటర్కి వచ్చేసి 40 ml కలపాలా. Multipurpose ఇంజన్ ఏది కావాలన్నా మీరు 2 స్ట్రోక్ ఇంజనే వాడుకోవాలి. 4 స్ట్రోక్ ఏంటంటే ఏది GX35 కానీ 137 ఇంజన్ వచ్చినప్పుడు ఏంటంటే ఇంజన్ స్మూత్ ఉంటుంది కాబట్టి ఇది ఎప్పుడైతే ఫ్రంట్ లోడ్ పడిందో ఇంజన్ గేర్ బాక్స్ ప్రాబ్లం వస్తుంది. అందుకని మీరు multipurpose తోటల్లో కానీ వ్యవసాయంలో కానీ ఏది వాడుకోవాలన్నా 52 cc back pack అనేది ప్రిఫరబుల్. లేదు నాకు ఓన్లీ జొన్నకాయ అనుకోండి మీరు ఏదైనా వాడుకోవచ్చు, సైడ్ ప్యాక్ కానీ బ్యాక్ ప్యాక్ కానీ. కానీ multipurpose కి వెళ్ళేటప్పుడు మాత్రం బ్యాక్ ప్యాక్ 52 cc అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు రోజుకి 7 గంటలు చేసుకోండి, 8 గంటలు చేసుకోండి, ఇబ్బంది ఉండదు. కానీ గంటకు వచ్చేది ఒక 5 minutes rest ఇవ్వాలి కంపల్సరీగా మిషన్కి.